దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ప్రభువునందు మీరు ఆనందించుడని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, అప్పుడు ఇప్పుడు కాదు, ఎల్లప్పుడంట, ఎప్పుడు కూడా ఎల్లప్పుడు కూడా ప్రభువునందు మనము ఆనందించే వారిగానే ఉండాలి. ప్రభువును మనము స్తుతించే వారిగానే ఉండాలి. ప్రభువును మనము గణపరిచే వారిగా ఉండాలి. ప్రభువును మనము ఆరాధించే వారిగానే ఉండాలి. ఎందుకంటే ఆయన పునరుత్థానుడై సజీవుడుగా మరణమును గెలిచి లేచిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఆయనని మనము ఎల్లప్పుడూ కూడా స్తుతించేవారిగా, ఆరాధించేవారిగా ఉండాలి. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, అపోస్తుల కార్యములు ఇరవై మూడో వచనము నుండి చదువుకున్నట్లయితే, దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్ జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించి చంపితిరి. ఏమండి, దుష్టుల చేత, అక్రమకారుల చేత, దోపిడిగాళ్ళ చేత సిలువ వేసి మీరు చంపించితిరి. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. ఈయన ఈ రీతిగా బోధ చేస్తూ ఉన్నాడు, ఈ రీతిగా అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యములు చేస్తూ ఉన్నాడు. మనము చేసినటువంటి తప్పిదములన్నింటి కూడా ఆయన బయట పెడుతున్నాడు. ఇలాంటి వాడు మన దగ్గర ఉంటే మన క్షేమము కాదు అని చెప్పి కేకలు గెలిచినాయి. దేవుని బిడ్డలారా, కేకలు గెలిచినాయి. అపవాది కూడా అంటున్నాడు, నేను గెలిచాను, మరణం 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 వచ్చేసింది ఆయనకి అని చెప్పేసి అని. ఎంత చక్కని మాట అండి. దేవుడు అంటున్నాడు, మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. మరణము ఆయనను బంధించలేకపోయింది. దుష్టుడు ఎంతగానో కేకలు వేయించవచ్చు, దుష్టుడు ఎంతగానో సంతోషపడచ్చు, కానీ మరణము ఆయనని బంధించలేకపోయింది. సజీవుడుగా సజీవుడుగా లేచి ఆయన బిడ్డలకి ఆయన కనపరుచుకున్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన అంటూ ఉన్నాడు కదా యేసు, ఎంత చక్కని మాట యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదో వచనములో ఎంత చక్క మాట అంటే, పునరుత్థానమును జీవమును నేనే, నాయందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. ఆయన మనకి మాదిరి చూపించాడు. నేను చనిపోలేదు, నేను మరణించినప్పటికీ ప్రభువు తండ్రి అయిన దేవుడు మరలా నన్ను లేపి ఉన్నాడు.
నేను లేచి ఉన్నాను, సజీవుడిగా ఉన్నాను, నేను నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను కూడా బ్రతుకును అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, అపొస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనములో కూడా వాక్యం సెలవిస్తా ఉంది. ఇదియుగాక అపోస్తలులు బహుబలముగా ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి. అపోస్తలులు దేవుని పునరుత్థానమును గురించి వారు సాక్ష్యమిచ్చి ఉన్నారట. నీవు కూడా దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు, దేవుని నమ్ము. దేవుడు పునరుత్థానుడిగా సజీవుడిగా లేచి ఉన్నాడు, మరణము ఆయనని బంధించలేదు అని చెప్పేసి నువ్వు నమ్మినట్లయితే, మరణించిన నీవు ఒక దినాన మరణించినప్పుడు మరలా తిరిగి లేచేటటువంటి ధన్యకరమైన స్థితిని ఆయన యందు విశ్వాసం ఉంచడం వలన మనకి కలుగుతుంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, అపొస్తలుల కార్యములు మొదటి అధ్యాయము మూడవ వచనంలో కూడా వాక్యం ఈ రీతిగా ఉంది. అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. అయ్యో, నేను లేచాను, నేను సజీవుడిగా లేచాను, పునరుత్థానుడిగా లేచాను, జీవము కలిగిన వాడిగా నేను లేచాను, మరణము నన్ను బంధించలేకపోయింది అని చెప్పేసి అని కొన్ని సూచనలు అక్కడ ఉన్నటువంటి అపోస్తులకి శిష్యులకి తెలియజేసి ఉన్నాడు. కానీ తోమా ఏమంటున్నాడు? గాయంలో వేలు పెట్టి చూస్తేనే నేను నమ్ముతాను అని చెప్పి ఆ విశ్వాసం కలిగి ఉన్నాడు. నీవు అలా ఉండకుండా విశ్వాసం కలిగి నీవు ఉన్నట్లయితే నీవు కూడా పునరుత్థాన దినమున లేపబడతావు దేవుని బిడ్డలారా. దేవుడు వచ్చేటటువంటి దినమున ఆయన రానయ్యున్నాడు, ఆ దినమున నీవు లేపబడతావు. ప్రభు క్రీస్తుని ఏ రీతిగా లేపి ఉన్నాడో అలాగనే నిన్ను కూడా ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి బిడ్డను కూడా లేపుతాడు. ఆ నమ్మకముతో, ఆ విశ్వాసముతోనే ఈరోజు మందిరానికి వెళ్ళు, ఆయన మాటలు విను. పునరుత్థాన దినమున ఆయన నువ్వు ఆరాధించు దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే ఈ పునరుత్థాన దినమున ఆయన ఆరాధించుటకు నీవు నీ కుటుంబము ఆయన మందిరానికి వెళ్తారో, ఎప్పుడైతే ఆత్మతో సత్యముతో మీరు ఆరాధన చేస్తారో దేవుని బిడ్డలారా, మేడగది అనుభవంలోనికి మీరు రాబోతారు. మేడగది అనుభవంలోనికి మీరు వస్తారు. దేవుని ఆత్మ చేత మీరు నింపబడతారు. దేవుని ఆత్మ చేత ఎప్పుడైతే నింపబడతారో మీ జీవితంలో అద్భుతములు జరుగుతాయి దేవుని బిడ్డలారా. మీ కుటుంబంలో అద్భుతములు జరుగుతాయి. మీ సంఘములో అద్భుతములు జరగబోతూ ఉన్నాయి. దేవుని కార్యము ఆ రీతిగా జరగబోతూ ఉంది. దేవుని ఆత్మ కార్యము జీవములోనికి నడుపుతుంది, మహిమలో నుండి అధిక మహిమలోనికి నడుపుతుంది. గనక దేవుని బిడ్డలారా, మహిమలో నుండి అధిక మహిమలోనికి వెళ్ళే వెళ్ళాలని మీకు కోరిక ఉంటే, ఆశ మీరుంటే, ఆయన మహిమను చూడాలి అనేటటువంటి ఆశ మీలో ఉంటే మందిరానికి వెళ్ళి ఆయన ఆరాధించండి.
ఆయన స్తుతించండి. ఆయన సజీవుడిగా లేచి ఉన్నాడు. అందుకే ఈ దినమున దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనని నిన్ను స్తుతించుచున్నాను. ఎంత చక్కగా భక్తుడు అంటున్నాడు. ఈరోజు నువ్వు సజీవంగానే ఉన్నావుగా, నీ కుటుంబం సజీవంగానే ఉంది కదా. సజీవుడిగా లేచిన నీ దేవుణ్ణి స్తుతించడానికి మందిరానికి వెళ్ళండి, ఆరాధించడానికి మందిరానికి వెళ్ళండి. ఆయన ఆత్మతో నింపుతాడు. ఆయన ఆదరణకర్త అనే ఆత్మను పంపించినాడు, పరిశుద్ధాత్మను పంపించినాడు. పరిశుద్ధాత్మ చేత మీరు నింపబడతారు దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ శక్తి చేత మీరు నింపబడతారో ఈ లోకమును జయించేటటువంటి ధైర్యం మీకు వస్తుంది. ఈ లోకంలో ఉన్నటువంటి పాపాన్ని జయించేటటువంటి శక్తి మీలో ఉంటుంది. ఎప్పుడైతే మీరు పాపాన్ని జయిస్తారో మీ జీవితంలో దేవుడు ఏ రీతిగా జయం పొందుకున్నాడో ఆ రీతిగా అన్ని విషయంలో మీరు, మీ కుటుంబం, మీ సంఘము జయమునుంది ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన మహిమపరచుదురుగాక. ఆమేన్.